ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఘన సన్మానం. ఇటీవల జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఘన విజయం సాధించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేమూరులోని ఎన్టీఆర్ పురవేదిక వద్ద వేమూరు శాసనసభ్యులు గౌరవనీయులు నక్కా ఆనందబాబు చేత ఘన సన్మానం జరిగింది. జొన్నలగడ్డ విజయబాబు ఆధ్వర్యంలో వేమూరు గ్రామం ఎంట్రన్స్ వద్ద భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో గౌరవనీయులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మరియు గౌరవనీయులు శ్రీ నక్కా ఆనందబాబు గారిని ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గంలోని ఐదు మండలాల నుంచి కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయితే చాలా నిర్మోహటంగా హైదరాబాద్లో సీట్ ఆయన చెప్పినాడికి ఇస్తే గెలుస్తుంది, లేకపోతే పోద్దండి, మేము ఇంక చెప్పేది ఏం లేదండి, మేము అందరం కూడా ఒకటేనండి అని చెప్పి చెప్పి లేబుల్ వేసుకొచ్చారు. ఆ రోజున మురళి వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఒకళ్ళిద్దరు అటు ఇటుగా ఊగినా కూడా ఆ రోజున ఉన్న పరిస్థితులు యనమల రామకృష్ణ గారు వీళ్ళందరూ ఉండి, ఆయన పత్రుడు వీళ్ళందరూ ఉండి అక్కడ మనం ఏం చేయలేమండి. చచ్చిపోయిన బొమ్మ శోభా నాగిరెడ్డి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఆనందబాబుకి ఇవ్వాల్సిందే. కొంతమంది పెద్దలు అది ఇదని మాట్లాడినా కూడా ఏం మాట్లాడకుండా ఆ రోజున సీట్ అనౌన్స్ చేయటం, ఆయన గెలవటం, నేను ఓడిపోవటం. ఓడిపోయినప్పుడు నే నువ్వు వెళ్ళు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి కలిసిరా అని చెప్పాను. నేను వెళ్ళను. నేను ఓడిపోయి ఉన్నాను, నాకు వెళ్ళడానికే కొద్దిగా ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతున్నాను. కాదులే బాబు నువ్వు వెళ్ళంటే నేను వెళ్ళను, మీరు నన్ను తీసుకెళ్తే వెళ్తాను చంద్రబాబు నాయుడు దగ్గరికి, లేకపోతే వెళ్ళను అని చెప్పి మొరాయించుకొచ్చినాడు. నేను అప్పుడు నేను తీసుకెళ్ళాను.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఆనంద్ బాబు అంటే ఎంత ఇష్టం అంటే, నాకు ఉన్న అనుబంధంతో ఇష్టమైతే తను స్వయంగా రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత తను ఏ రకంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దూకినటువంటి విధానం, కాసుకొని కూర్చొని ప్రతినిత్యం కూడా పోరాటం చేసినటువంటి విధానం మరి ఎంతో నాతో ఒక రోజు అన్నాడు. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు మొదటిసారి మినిస్టర్ అంటే రెండోసారి గట్టిగా మాట్లాడు ఇచ్చినాడు. అంటే అలాంటి వ్యక్తిని మీరు గౌరవించుకోకపోతే మీకు ఒక మెసేజ్ వెళ్తుంది, మీరు అలాంటి వ్యక్తికి ఇస్తే అంటే ఆ రోజున ఆయన ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత అనేక సార్లు చెప్పేవాడు, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి వ్యక్తి అని చెప్పి ఎన్ని సందర్భాలు అన్నాడు నాకు తె నాకు తెలుసు. ఆ రకంగా గౌరవించినటువంటి, గౌరవం పొందినటువంటి వ్యక్తి నిజంగా నాకు గర్వంగా ఉంటుంది. ఎంత గర్వంగా ఉంటుందంటే అసలు సొంత బిడ్డ ఉన్నా కూడా అంత ఎదుగుతాడేమో తెలియదు, కానీ అంత ఎదుగుతా వచ్చాడు. అంచెలంచెలుగా ప్రతి నిత్యం కూడా తన తను ఎమ్మెల్యేగా ఉన్నాడు. రెండు వేల తొమ్మిదిలో ఒక గొడవ జరిగింది వేమూరులో. గొడవ జరిగితే నేనేమన్నానంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టు అని చెప్పాను. ఈ ప్రభాకర్ వాళ్ళు వీళ్ళందరూ ఏదో గొడవ చేస్తే అప్పుడు ఎంపీపీ వేమూరు ఎంపీ పెట్టు, ఏం పర్లేదు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టు అని చెప్పి నేను చెప్పి వెళ్ళిపోవటమే కాకుండా మళ్ళీ నేను ఫాలోఅప్ చేశాను. పెడుతున్నా పెడుతున్నా నేను ఎప్పుడు మాట్లాడినా కూడా పెడుతున్నా పెడుతున్నా అంటున్నాడు. సాయంత్రం అయిపోయింది, పెట్టలేదు. ఈయన ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే మళ్ళీ ఫోన్ చేశాడు, నేను వస్తున్నా అన్నాడు. నువ్వు పెట్టావా లేదంటే నేను ఇంటికి వస్తున్నాను. ఇంటికి వచ్చి చెప్పింది ఏంటంటే, మనం వద్దు సార్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ నాకు ఇష్టం లేదు పెట్టడం అంటే. ఒక మనిషి యొక్క ఆలోచన, ఔన్నత్యం, గొప్పతనం అనేది ఆ రోజున పెడితే గింగరాలు తిరిగిపోయింది. కానీ అట్లా ఆ రకంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ తనగా పెట్టకూడదు అనే భావం తనకు ఉండటం అంటే అంటే సామరస్యంగా సమతుల్యంతో ఈ సమాజంలో నా బాధ్యత ఇది కాదు, కేసులు పెట్టడం కాదనే భావనకి ఇంకొకళ్ళు.
చిన్న చిన్న కుగ్రామాలు కూడా తిరుగుతూ ఉండేవాళ్ళం. తెలుగు యువత అధ్యక్షుడిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పంతొమ్మిది వందల తొంభైలో బాధ్యతలు తీసుకున్నాడు. ఆ రోజు కూడా పార్టీ ఎనభై తొమ్మిదిలో ఘోరంగా ఓడిపోయింది. ఏం జరిగిందో తెలియదు మళ్ళా పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో యువత బాధ్యతలు తీసుకొని కనపడతా ఉంటుంది మనకి.
మనిషిని మనిషి కావాలన్నా, మాట్లాడాలన్నా, ఒక సమావేశం పెట్టాలన్నా సమయం టైం తీసుకుంటుంది, వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. మనిషిని పంపించన్న కబురు చేయాలి, లేకపోతే ఉత్తరాలు రాసుకోవాలి. ఫోను ఫెసిలిటీ కూడా నాయకుల స్థాయిలో కూడా అందరి దగ్గర ఉండే పరిస్థితులు కాదు. అటువంటి పరిస్థితుల్లో బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తి ఆ రోజు మాచర్ల నుంచి రేపల్లె బాపట్ల దాకా మారుమూల గ్రామాలకు కూడా ఏ విధంగా తిరిగేవాడో నేను చూసేవాడిని, పక్కనే నడుస్తా. ఎక్కడ పోటీ చేస్తాడనేది ఎవరికి తెలియదు. పెదకూరపాడు నియోజకవర్గం అనేది ఎక్కువ వినపడతా ఉండేది. అందరం ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉండేవాడు, నాకు అర్థమయ్యేది కాదు ఎక్కడ పోటీ చేస్తాడా ఏంటా అని. గుంటూరులో అడుగుతూ ఉండేవాళ్ళు, సత్తెనపల్లిలో అడుగుతూ ఉండేవాళ్ళు. ఎక్కువ పల్నాడు ప్రాంతంలో ఎక్కువ మంది ఆయన మా దగ్గర పోటీ చేయండి, మా దగ్గర పోటీ చేయండి అంటూ ఉండేవాళ్ళు. పెదకూరపాడు పెదకూరపాడు అని అందరూ జిల్లా అంతా అనుకుంటూ ఉండేవాళ్ళు. రెండేళ్ల ముందేమో నాతో ఒకరోజు చెప్పారు, వేమూరు మనం పోటీ చేసేదని. నాకు అర్థం కాదు అసలు వేమూరు ఏంటని. మరి ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం పోటీ చేయటం ఈరోజు ముప్పై ఏళ్ళు అయిపోయింది. అయిపోయినా కూడా ఆయన మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలు ప్రజలకు ఎవరు కూడా తగ్గల. ఆయన మూడు సార్లు పోటీ చేశాడు, రెండు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశాడు ఈ నియోజకవర్గంలో. ఐదేళ్ళు గ్యాప్ తర్వాత.
మన గౌరవనీయులు కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎనభై మూడు వేల మొదటి ప్రాధాన్యత ఓట్లతో ఆధిక్యతతో గెలిచినటువంటి గౌరవనీయ రాజేంద్ర ప్రసాద్ గారికి, మన ప్రియతమ నాయకులు స్థానిక శాసనసభ్యులు శ్రీ ఆనందబాబు గారికి, వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి పెద్దలకి, కార్యకర్తలకి, అభిమానులకి, సోదరిమణులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, రాజా గారి గురించి మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగి రాజకీయాల్లో ఒక పోరాట యోధుడిగా వారికి ఉన్నటువంటి అనుభవాన్ని చెప్పడం జరిగింది. నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. రాజకీయాల్లో నిబద్ధత అనేది చాలా అవసరం. అలాంటి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కారణం, రెండు మూడు నెలల ముందు జనసేన ఇక్కడ నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నాడని ప్రకటించేశాడు ఆయన. మన మధ్య ఎటువంటి పొత్తులు లేవు, ఎటువంటి ఒడంబడికలు లేవు. అయినా ఆ రోజున అతను మరి ప్రకటించేసి ఇక్కడ మనోహర్ గారు పోటీ చేస్తున్నారని అంటే మనలో ఉన్నటువంటి కార్యకర్తల్లో కూడా ఒక రకమైనటువంటి దాన్ని పోరాటం అనాలా, బాధ అనాలా, కసి అనాలా, ఏంటి పరిస్థితి అనేటటువంటిది తెలుగు మన తెనాలిలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు ఒక రకమైనటువంటి భావం మొదలైంది. అయితే తరువాత జరిగినటువంటి కూటమి ఒప్పందంలో మరి తప్పనిసరి పరిస్థితుల్లో రాజాగారిని పిలవటం, ఇవన్నీ మనం పత్రికల్లో మీడియాల్లో చూసాం. తెలుగుదేశం కార్యకర్తలు తెనాలిలో రాజాగారికి ఇవ్వాల్సిందేనని పట్టుపట్టి మీటింగులు పెట్టినటువంటి పరిస్థితిని చూసాం. ఇంత పని చేసినటువంటి వ్యక్తిని పక్కన పెట్టడం కరెక్ట్ కాదన్నప్పుడు రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. గుంటూరు వెస్ట్ అని, గుంటూరు ఎంపీ అని రకరకాలుగా ఆలోచన చేశారు. ఏమైనా అల్టిమేట్గా ఏం జరిగిందంటే మరి అన్యాయమే జరిగింది. నువ్వు ఒక నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే నేను పని చేయటానికి సిద్ధం అని చెప్పని తనకున్నటువంటి స్థానాన్ని వదులుకుని ఆ రోజున ఉన్నటువంటి కూటమి బాధ్యతను తీసుకుని గెలిపించినటువంటి పరిస్థితి. అంటే ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తికి ఒకసారి అన్యాయం జరిగినా ఆ లోటు అన్యాయం మరొకసారి పూడుతుంది అనేటటువంటి దానికి రాజేంద్ర ప్రసాద్ గారు నిదర్శనం అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెబుతూ, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చిన మాట తప్పడు అన్నదానికి కూడా ఈ సంఘటన ఒక నిదర్శనం అనేటటువంటి విషయం కూడా నేను చెప్పదలుచుకున్నా. మరి అదేవిధంగా ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసిన తర్వాత మరి ఆనందబాబు గారు మా అందరినీ మండలాల వారీగా నియోజకవర్గ వారీగా మీటింగులు పెట్టి అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. రాజా గారికి ఆనందబాబు గారికి ఉన్నటువంటి అనుబంధం అది రామలక్ష్మణుల, నరనారాయణల, గురు శిష్యుల, అది ఏ రకమైనటువంటి అనుబంధమైనా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఈ రెండు నియోజకవర్గాలు కూడా కలిసిమెలిసి అదేవిధంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి మా అందరినీ ఒక చిన్న ఉదాహరణ చెప్తా. భట్టిప్రోలు ఒక మేజర్ గ్రామ పంచాయతీగా మ్యాక్సిమం ఎమ్మెల్సీ ఓట్లు చేర్చాలి అని చెప్పని ఆనందబాబు గారు చెబితే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ కలెక్ట్ చేసి ఏడు వందల యాభై ఓట్లు ఆన్లైన్ చేయించాను. అక్కడ చేయించడమే కాదు, పార్టీ ఒక నిర్దేశించింది, ముప్పై మందికి ఒక వ్యక్తిని కేటాయించుకుని అతని ద్వారా ఆ ముప్పై మందిని పోల్ చేయించటం, చివరి దాకా కూడా పనిచేయాల్సినటువంటి బాధ్యతను అప్పచెప్తే అలా కాదని నేను ఇరవై మందికే ఒక వ్యక్తిని పెట్టుకుని ఏడు వందల యాభై ఓట్లలో ఎయిటీ ఫోర్ పర్సెంట్ పోల్ చేయించాం ఆ రోజున. అంటే అది ఎలా సాధ్యపడింది అని అంటే, మమ్మల్ని మేము పరిగెత్తడం ఒకటైతే అయితే మమ్మల్ని పరిగెత్తే విధంగా మమ్మల్ని వెనకుండి నెట్టేటటువంటి వ్యక్తి ఆనందబాబు గారు ఎమ్మడబట్టి ఆ రకమైనటువంటి రీతిలో నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తెరిగి బాధ్యత గుర్తెరిగి పనిచేశారు. కారణం వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకున్నారు. ఇది వేమూరు నియోజకవర్గం కంచుకోటగా మళ్ళీ ఒకసారి చూపించాలనేటటువంటి దానికి నిదర్శనంగా మరి అందరం కష్టపడి పనిచేసి మరి ఈ రోజున రెండు కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల్లో ఇంతవరకు ఎనభై మూడు వేల ఓట్ల ఆధిక్యత మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలుపొందిన పరిస్థితి లేదనేటటువంటిది కూడా నగ్న సత్యం. మరి అలాంటిది అది రాజాగారికి సాధ్యమైందంటే దీంట్లో పార్టీ కూడా చాలా కమిట్మెంట్తో ఏ పూటకు ఆ పూట టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, జూమ్ కాన్ఫరెన్సులతో నాయకుల నుంచి కింద కార్యకర్త స్థాయి వరకు పార్టీ కూడా ఏ రకంగా మరి పనిచేసే విధానాన్ని అప్పచెప్పిందో అది ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యపడింది అనేటటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీగా ఎన్నికై మొట్టమొదటిసారి వేమూరు నియోజకవర్గంలో ప్రవేశించి అడుగుపెట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని, అభిమానుల్ని, నాయకుల్ని అందరినీ కలుసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా విజయాన్ని వరించిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.